Hello friends, welcome back to our channel. ఐక్యరాజ్య సమితి దాని అనుబంధ సంస్థలో సంస్కరణకు తాము పూర్తి మద్దతిస్తామని ప్రకటించారు అమెరికా. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐరాస భద్రతా మండలిలో సంస్కరణలు చేయడానికి అమెరికా మద్దతిస్తుందని అగ్రరాజ్య విదేశాంగ శాఖ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ పేర్కొన్నారు. బుధవారం మీడియాతో వేదాంత్ పటేల్ మాట్లాడారు. ఇటీవల ఐరాస దాని అనుబంధ సంస్థల్లో మార్పులు అవసరమన్న టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ప్రస్తావనకు సంబంధించి రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు వేదాంత్ పటేల్ సమాధానమిచ్చారు. ఇప్పటికే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అమెరికా అధ్యక్షుడు ఈ విషయం గురించి మాట్లాడారు. అదేవిధంగా ఐరాస కార్యదర్శి సైతం ఈ విషయాన్ని ప్రస్తావించారు. మనం ప్రస్తుతం ఇరవై ఒక్క శతాబ్దంలో ఉన్నాం. దానిని ప్రతిబింబించేలా ఐరాసతో పాటు దాని అనుబంధ సంస్థల్లో తప్పకుండా మార్పులు అవసరం. ఐరాస సంస్కరణలకు తాము ఖచ్చితంగా మద్దతిస్తాం. అయితే ఎలాంటి సంస్కరణలు చేయాలో అనే ప్రత్యేకమైన సూచనలు తమ వద్ద లేవు. కానీ ఐరాసలో మార్పులు అవసరమని మేం కూడా గుర్తించాం అని వేదాంత్ పటేల్ స్పష్టం చేశారు. జనవరిలో ఐక్యరాజ్య సమితి పనితీరుపై టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ఐరాస దాని అనుబంధ సంస్థల్లో మార్పులు అవసరమన్న విషయం తెలిసిందే. భద్రతా మండలిలో భారత్ వంటి దేశానికి శాశ్వత సభ్యత్వం లేకపోవడాన్ని ఎలాన్ మస్క్ తప్పుబట్టారు. అదీకాక శక్తివంతమైన దేశాలు తమ సభ్యత్వాన్ని వదులుకోలేకపోతున్నాయంటూ విమర్శలు గుప్పించారు. ఐరాస దాని అనుబంధ సంస్థలను సవరించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదం. శక్తివంతమైన దేశాలు తమ స్థానాలను వదులుకునేందుకు ఇష్టపడకపోవడమే అసలు సమస్య. ఆఫ్రికా యూనియన్కు సమిష్టిగా ఒక శాశ్వత సభ్యత్వం కావాలి అని ఆయన ఎక్స్ వేదికగా స్పందించిన విషయం తెలిసిందే. ప్రపంచ శాంతి స్థాపనే లక్ష్యంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐక్యరాజ్య సమితిని స్థాపించారు. ఐరాసకు అనుబంధంగా భద్రతా మండలి ఏర్పడి ఏడున్నర దశాబ్దాలు దాటిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భద్రతా మండలిలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోకపోవడం గమనార్హం. అయితే శక్తివంతమైన వీటో అధికారం కలిగిన శాశ్వత సభ్య దేశాలుగా America, Russia, China, Britain, France కొనసాగుతున్నాయి. శాశ్వత సభ్యత్వం కోసం ఇండియా పట్టుబడుతున్నా దక్కడం లేదు. ఐదింట నాలుగు దేశాలు భారత్కు అనుకూలంగానే ఉన్నప్పటికీ పొరుగు దేశం చైనా అడ్డుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీటోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రిపీట్ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.